నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు మే ఫోర్త్ రెండు వేల ఇరవై ఐదు ఆదివారం మధ్యాహ్నం. ఈరోజు విడేస్తున్న ఈ బండి Hyundai Creta one point six S X ఆటోమేటిక్ డీజిల్ బండి. సన్ రూఫ్ వస్తుంది, రెండు ఎయిర్ బ్యాగులు ఉంటాయి, పుష్ బటన్ వస్తుంది, ఆటో క్లైమేట్ వస్తుంది, voice commanding, cruise control, Bluetooth connection, navigation ఉన్న మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది, steering controllers, diamond cut alloy wheels ఉన్నాయి, A B S brake, rear A C, rear charging point కూడా ఇచ్చిండు, వైర్లెస్ చార్జర్ కూడా ఉంటుంది అనుకుంటా. సన్ రూఫ్ ఉంది, ఆ, చిన్న సన్ రూఫే, పానరోమిక్ సన్ రూఫ్ రాదు దీనికి. రెండు వేల పద్దెనిమిది తొమ్మిది ఎనిమిది నెలల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పద్దెనిమిది తొమ్మిది నెలల రిజిస్ట్రేషన్, ఫస్ట్ ఓనర్, ఎనభై ఒక్క వెయ్యి ఐదు వందల కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. రన్నింగ్ నాలుగు టైర్లు ఏమో సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఉన్నాయి, స్టెప్ని ఫిఫ్టీ పర్సెంట్ ఉంటుంది. ఒక గ్లాస్ మారలే, ఒక పీస్ మారలేదు. బంపర్ లిస్ట్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్. ఈ బానెట్కు లోపల నుంచి పెయింట్ వేసారు, అంటే ఒరిజినల్ పెయింటే ఉంది పైన, పైన పెయింట్ వల్లే లోపల బానెట్ ఓపెన్ చేసి లోపల సైడ్ పెయింట్ కొట్టిరు. ఎందుకు కొట్టిరంటే బ్యాటరీలో ఏదైతే వాటర్ ఉంటాయో అది బానెట్కు పైకి కొట్టి మొత్తం కలర్ ఫేడ్ అయితే ఓపెన్ చేసి బా- లోపల సైడ్ పెయింట్ కొట్టినామని చెప్పిండు. అది వాస్తవం కూడా అయి ఉండొచ్చు. ఎందుకంటే మనం బ్యాటరీలో డిస్టిల్ వాటర్ ఎక్కువ పోసినప్పుడు బండి రన్నింగ్లో ఆటోమేటిక్గా దానిలో ఎక్కడన్నా ఆ క్యాప్ గిట్ట హోల్స్ ఉంటే వాటర్ పైకి కొడతాయి. అది కింద మన శశి మీద కానీ బాడీ మీద పడ్డప్పుడు కూడా అక్కడ అంతా ఖరాబ్ అవుతుంది, ఆ రస్టింగ్ లెక్క వచ్చి ఖరాబ్ అవుతుంది. ఇది కూడా అదే స్టోరీ ఉన్నట్టుంది. దానికి లోపల కంప్లీట్ బానెట్ ఓపెన్ చేసి లోపల సైడ్ మాత్రమే పెయింట్ అయింది, మీది సైడ్ కాలేదు. ఒరిజినల్ బానెట్ షోరూమ్ నుంచి వచ్చిందే ఉంది. ఒక గ్లాస్ మారలే, ఒక పీస్ మారలేదు. రెండు వేల పద్దెనిమిది ఎనిమిది నెలల తయారైంది, తొమ్మిది నెలల రిజిస్ట్రేషన్ అయింది, రెండు వేల ముప్పై మూడు వరకు మన దగ్గర జీవితకాలం ఉంటుంది. Hyundai Creta one point six S X ఆటోమేటిక్ డీజిల్ బండి, కేవలం ఎనభై రెండు వేలు మాత్రమే తిరిగింది. షోరూమ్ ట్రాక్ రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఉన్నాయి, స్టెప్ని ఫిఫ్టీ పర్సెంట్ ఉంది. ఈ బండికి ఇక్కడ ఎలాంటి లోన్ రాదు, మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. మన దగ్గరికి వచ్చిన తర్వాత నెంబర్ చేంజ్ అయినాక లోన్ వస్తుంది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి, ఇన్వాయిస్ అన్నిస్తా. ఒకసారి బండి మొత్తం చూసుకోరు. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద టూ ఫోర్ సెవెన్ నెంబర్ నాదే, నాకే కాల్ చేయండి. ఏది కాబోయే ఈ నెంబర్ కాల్ చేయరు సార్, ఈ పై నెంబర్ నాదే. ఫ్రంట్ పొజిషన్లో బంపర్ ఇడిచి పెట్టి అడ్డపట్టి ఒరిజినల్ ఉంది సార్. ఇక లెఫ్ట్ సైడ్ చేసి ఓకే ఉంది, లెఫ్ట్ సైడ్ అప్రాన్ ఓకే ఉంది. బానట్ ఒరిజినల్, షోరూమ్ నుంచి వచ్చిన బానట్ ఇది. కానీ లోపల సైడ్ పెయింట్, ఈ పెయింట్కు బయట పెయింట్కు తేడా ఉంటుంది మీకు. అప్పుడు మీకు లేవట్టిన తర్వాత అర్థమవుతుంది. ఇగో రైట్ సైడ్ అప్రాన్ ఒరిజినల్, లోపల ఏబిఎస్ బ్రేక్ ఉంది, రైట్ సైడ్ చేసి ఒరిజినల్, ఇంజన్ సిల్ ఉంది, గేర్ బాక్స్ కూడా సిల్ ఉంది సార్. ఇంజన్ కూడా ఓపెన్ కాలేదు. బానట్ దాల్దే. Hyundai Creta one point six S X sun roof బండి, రెండు వేల పద్దెనిమిది ఎనిమిది నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, రెండు వేల పద్దెనిమిది తొమ్మిది నెలల రిజిస్ట్రేషన్ అయింది, రెండు వేల ముప్పై మూడు వరకు దీని జీవితకాలం ఉంటుంది. ఇంటీరియర్ నీట్గా ఉంది. బండికి టూ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ వచ్చింది, four power windows, power steering, central A C sir, rear A C, వెనకాల ఛార్జింగ్ పాయింట్ కూడా ఇచ్చిండు, వైర్లెస్ ఛార్జర్ కూడా ఉంది, సన్ రూఫ్ ఉంది, నావిగేషన్ ఉన్న బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్ ఉంది.
ఒక్క గ్లాస్ కూడా మారలేదు సార్ బండ్లే. Dickey door original, dickey glass original. Dickey లోపల ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు sir. Stepney tyre fifty sixty percent ఉంది. బండికి రియర్ సెన్సార్స్ ఉన్నాయి, రివర్స్ కెమెరా కూడా ఉంది. బంపర్లు పెయింట్ అయినాయి. Hyundai Creta two thousand eighteen August manufacturing, September registration. Customer ధర తొమ్మిది లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. Four power windows, power steering, centre locking system, mirror adjustment button కూడా ఇచ్చిండు. కేవలం ఎనభై ఒక్క వెయ్యి యాభై తొమ్మిది కిలోమీటర్ మాత్రమే తిరిగింది. Reading original sir, reading tampering కాదు. బండికి క్రూజ్ కంట్రోల్ ఉంది, వాయిస్ కమాండింగ్, రెండు ఎయిర్ బ్యాగులు, auto climate control A C, push button start, navigation ఉన్న బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, సన్ రూఫ్ ఉంది. కస్టమర్ ధర తొమ్మిది లక్షల డెబ్బై ఐదు వేలు సార్, బార్గెనింగ్ ఉంది. ఆటోమేటిక్ హుండై క్రెటా డీజిల్ బండి, రెండు వేల పద్దెనిమిది మ్యానుఫ్యాక్చరింగ్, పద్దెనిమిది రిజిస్ట్రేషన్, ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నీ వస్తాయి. ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్ కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.